విశాఖ డ్రగ్స్ కంటైనర్ కేసులో సీబీఐ కీలక నిర్ణయం తీసుకుంది. విశాఖను వదిలి వెళ్లొద్దని సంధ్య ఆక్వా కంపెనీ యజమానులకి ఆదేశాలు జారీ చేసింది. ఫోరెన్సిక్ రిపోర్ట్స్ వచ్చే వరకు కూడా అందుబాటులో ఉండాలని చెప్తోంది సీబీఐ. బ్రెజిల్ నుంచి వస్తున్నటువంటి ఇతర కార్గోలపై కూడా ఫోకస్ పెంచారు. ఇంకెవరైనా డ్రైడ్ ఈస్ట్ తెప్పించారా అనే కోణంలో కూడా సీబీఐ దర్యాప్తు చేపట్టింది. విశాఖ డ్రగ్స్ కంటైనర్ కేసులో ఫోరెన్సిక్ రిపోర్ట్స్ అత్యంత కీలకంగా మారబోతున్నాయి ఇప్పుడు. అందుకే ఫోరెన్సిక్ నివేదికల కోసం వేచి చూస్తోంది CBI team. Delhi CBI DSP Umesh Sharma విశాఖలోనే మకాం వేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇంకెవరైనా బ్రెజిల్ నుంచి డ్రైడ్ ఈస్ట్ తెప్పించారా అనే కోణంలో కూడా ఆరా తీస్తున్నారు. ఎలాంటి వాతావరణంలోనైనా కంటైనర్లోని డ్రగ్స్ అవశేషాలు దెబ్బతినకుండా భద్రపరిచారు. 2 రోజుల్లో ఫోరెన్సిక్ రిపోర్టు రాగానే తదుపరి చర్యలు చేపట్టనుంది సీబీఐ. అప్పటి వరకు కూడా ఇతర కోణాల్లో కూడా దర్యాప్తును ముమ్మరం చేస్తున్నారు. అసలు బ్రెజిల్ నుంచి డ్రైడ్ ఈస్ట్ ఎందుకు తెప్పిస్తున్నారనేది కూపీలాగుతున్నారు. ఇక కంటైనర్లోని డ్రైడ్ ఈస్ట్ దెబ్బతినకుండా మరో కంటైనర్లోకి డంప్ చేసి
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
సీల్ వేశారు సీబీఐ అధికారులు. శాంపిల్స్ కలెక్షన్, సీల్ ఇవన్నీ కూడా న్యాయమూర్తి సమక్షంలో నిర్వహించారు. సంధ్య ఆక్వా కంపెనీ ఉద్యోగులతో పాటు చైర్మన్ కూనం వీరభద్రరావును కూడా ఇప్పటికే విచారించింది సీబీఐ. కూనం ఇంటితో పాటు విశాఖ, అన్నవరం, కాకినాడ, పామర్రులోని కార్యాలయాలు, ఫీడ్ ప్లాంట్స్ తో తనిఖీలు చేశారు. సంధ్య ఆక్వా, బ్రెజిల్ కంపెనీల మధ్య జరిగినటువంటి మెయిల్ సంభాషణలు కూడా మరోసారి పరిశీలిస్తున్నారు.